I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో వేసవి సెలవుల దృష్ట్యా కలరిపయట్టు శిక్షణ విద్యార్థులకు 15 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. ఏప్రిల్ 24వ తేదీన ప్రారంభమైన శిక్షణ మే 9వ తేదీ వరకు జరుగుతుందని చెప్పారు. కేరళ ప్రాచీన క్రీడా అయిన కలరిపయట్టు శిక్షణ విద్యార్థులకు ఉపయోగంగా ఉంటుందని చెప్పారు. ఈ ప్రాంతంలోని మొదటిసారిగా కలరిపయట్టు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, 131 మంది విద్యార్థులు శిక్షణలో పాల్గొంటున్నారని తెలిపారు. ఈ సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజి అనంతకిషన్, రుక్మారెడ్డి, విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. గత సంవత్సరం ఒక ఆశ్రమంలోనే ఈ భారతీయ శిక్షణా శిబిరాన్ని, సాంస్కృతిక వికాసాన్ని, శారీరక వికాసాన్ని విద్యార్థులకు అందించాలని ఒక 3 రోజుల సమ్మర్ క్యాంపును, వేసవి శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉన్నది. దానికి 356 మంది విద్యార్థిని విద్యార్థులు చక్కని అటెండ్ అయ్యి ఇక్కడ అనేక విషయాలను నేర్చుకొని తల్లిదండ్రులను ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా జ్ఞాపక శక్తిని వృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా మనం సమాజంలో జీవించాలో నేర్చుకొని ఈరోజు వాళ్ళు తరిస్తూ ఉన్నారు, ఆచరించి తరిస్తూ ఉన్నారు. అదే విధానంలో భాగంగా ఈ సంవత్సరం ఒక కొత్తనైనటువంటి శిక్షణా శిబిరాన్ని విద్యాపీఠం ఆశ్రమంలో ప్రారంభం చేసి ఉన్నది. 24వ తేదీ రోజున మానసికంగా ఎదుగుదల కావాలంటే శారీరక వికాసం కావాలి మొట్టమొదటి. ఈ రోజులలో ఫోన్లు పట్టుకొని కూర్చొని ఫోన్లను నిర్విరామంగా చూస్తూ చూస్తూనే విద్యార్థులు కాలం గడుపుతూ ఉన్నారు. వాళ్ళల్లో శారీరక వికాసం అనేటువంటిది లేదు. శారీరక వికాసం, శరీరం బలంగా ఉంటే మనస్సు అతి బలంగా ఉంటుంది మొట్టమొదటి. కాబట్టి శరీర దృఢత్వం పోషణ శిబిరాన్ని ఈ సంవత్సరం నిర్వహించాలని మన భారతీయ ప్రాచ్య కళ, దాన్ని కలరియ పట్టు అని అంటారు. ఇది యుద్ధ కళ. రాజుల కాలంలో యుద్ధం చేసేటప్పుడు నేర్పించేటువంటి కౌశలం, శారీరక బుద్ధి కౌశలాన్ని ఇస్తుంది. ఇది మర్మకళ. ఆ మర్మకళలో అత్యంత ప్రధానమైనటువంటిది కలరియ పట్టు అనేటువంటి ఒక శిక్షణ. ఈ శిక్షణను ఈ సంవత్సరం ఆశ్రమంలో నిత్య చైతన్య అకాడమీ హైదరాబాద్ వారి యొక్క సౌజన్యంలో, వారి యొక్క గురువుల యొక్క పర్యవేక్షణలో, ఇదంతా కూడా గురువుల పర్యవేక్షణ చేయాలి. శారీరక శిక్షణ కాబట్టి వారు ముగ్గురు ప్రతిరోజు విచ్చేసి ఇక్కడ 130 మంది విద్యార్థిని విద్యార్థులకు శిక్షణనిస్తూ ఉన్నారు. ఇది అరుదైనటువంటి అవకాశం. 24వ తేదీ ఏప్రిల్ నాడు ప్రారంభించడం జరిగింది. మే 9వ తేదీ రోజు సమాపనోత్సవం ఉంది. మే 9 రోజు సాయంకాలం 6 గంటలకు సమాపనోత్సవం జరుపుకోతూ ఉన్నాం. ఇది ప్రధానమైనటువంటిది శరీర రక్షణ. మనం శరీరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, శరీరాన్ని ఏ విధంగా మోల్డ్ చేసుకోవాలి, అది అత్యంత ప్రధానమైనటువంటిది. ఇట్లాంటి శిక్షణ ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా జరుగుతూ ఉంది. అనేక మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతిరోజు ఇంట్రెస్ట్ చేత చాలా చక్కగా ఇక్కడికి తీసుకొని రావడం, 5 గంటల నుండి ప్రారంభించడం జరుగుతుంది. సాయంకాలం 6:30కి ఇది సమాప్తి కాబోతూ ఉంది. చక్కగా ఇట్లా గంటన్నర పాటు ఈ శారీరక శిక్షణా కార్యక్రమాన్ని ఈ సంవత్సరం విద్యాపీఠం విద్యార్థులు విద్యార్థుల కోసం 5 సంవత్సరాల పిల్లల నుండి 25 సంవత్సరాల పిల్లల వరకు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే రోజులో 130 అడ్మిషన్స్ వచ్చాయి కాబట్టి అక్కడికే సమాప్తి చేశాం. వచ్చే సంవత్సరం ఇంకా అనేక మందికి అవకాశం ఇస్తూ ఈ శిక్షణను కొనసాగించాలని విద్యాపీఠం నిర్ణయం చేస్తూ ఉంది. ఇంకా అత్యద్భుతమైనటువంటి ఇటువంటి ప్రాచ్య కళలను మనం తర్వాత తరాల వారికి అందజేయడమే, వారసత్వ సంపదను తర్వాత తరాల వారికి అందజేయడమే విద్యాపీఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి మహోత్సవమైన మహా మహా కార్యక్రమాల యందు అందరి యొక్క సహకారం తప్పకుండా అవసరం. అందరూ సహకరిస్తూ విద్యాపీఠాన్ని మున్ముందుకు నడుపుతూ ఉన్నారు. వారికి అందరికీ, విద్యార్థిని తల్లిదండ్రులకు, అదేవిధంగా నిత్య చైతన్య అకాడమీ వాళ్ళకందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ జై గురుదత్త.
One second, one second.
Kalaripayattu నేర్పిస్తాను. మా ఇన్స్టిట్యూట్ పేరు నిత్య చైతన్య కళరి. మా గురువు గారి పేరు వెంకట శివరాం గారు, శ్రీ మురుగన్ పిల్లై వారు మా గురువు గారు. వారి నుంచి వచ్చిన నాలెడ్జ్ ఈ కలరిపయట్టు. కలరిపయట్టు అనేది పూర్వం మన దేశంలో ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేసేవారు. అది కేరళ వాళ్ళు దాన్ని కాపాడుకోవడం వల్ల ఇప్పుడు కేరళ మార్షల్ ఆర్ట్ అని కూడా అంటున్నారు. ఈ నెల 24, ఏప్రిల్ 24వ తారీఖున మొదలైంది ఇక్కడ కార్యక్రమం. పిల్లలందరూ చాలా మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు, చాలా ఫాస్ట్గా అడాప్ట్ చేసుకుంటూ ఉన్నారు. రెగ్యులర్గా క్లాసెస్ తీసుకునేది కొంచెం.
ఎడల్కోన్, వలదుకోన్, ఎడల్కోన్, వలదుకోన్, కోన్,
చాలా పిల్లలకు ఆకర్షణీయంగా వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి బాగా ఉంటుంది.
వలదుకోన్,
ఫ్యూచర్లో వాళ్ళు ఏ కాకుండా మానసికంగా మంచిగా ప్రశాంతంగా ఉండాలని స్వామివారి కలరిపట్టును తీసుకొచ్చారు ఇక్కడ.
ഇടത് കോൺ, വലത് കോൺ, ഇടത് കോൺ, വലത് കോൺ, ടേൺ.
కానీ మనం అంత దూరం కేరళ పోయి నేర్చుకోలేము. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
വലത് വീത്, ഇടത് വീത്,
మా పిల్లలు 5 మంది ఉన్నారు ఇక్కడ జాయిన్ చేశాము.
വലത് വീത്, ഇടത് വീത്,
వాళ్ళు డైలీ వస్తున్నారు, నేర్చుకుంటున్నారు. రోజు డాడీ మంచిగా నేర్పిస్తున్నారు అని చెప్పి ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు.
വലത് വീത്, ഇടത് വീത്, വലത് വീത്, ടേൺ.
బాగా బాగా అనిపిస్తుంది అంటున్నారు. అందరు ఇట్లనే రావాలి, మంచి నేర్చుకోవాలని అనుకుంటున్నా. స్వామి వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని.
വലത് വീത്, ഇടത് വീത്, വലത് വീത്.
జై గురుదత్త.